శ్రీ గురుభ్యో నమః. శక్తిపాత దేశికేభ్యో నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న సత్యకామ జాబాల వృత్తాంతం గురించి ఛాందోగ్యోపనిషత్తులో చెప్పబడినటువంటి కథను గురించి తత్వదర్శనం, తత్వపరంగా కూడా మనం తెలుసుకున్నాము. ఈరోజు ఛాందోగ్యోపనిషత్తులో చెప్పబడినటువంటి మహావాక్యం ఇది. ఛాందోగ్యోపనిషత్తు దేనికి సంబంధించిన? సామవేదానికి సంబంధించిన అంటాం. ఈ సామవేదంలో ఒక్కొక్క వేదానికి ఒక్కొక్క మహావాక్యం ఒకటి ఉంటుందండి. తీసుకున్నారు, ఒక్కొక్క వేదం నుంచి ఒక్కొక్క మహావాక్యాన్ని తీసుకున్నారు అన్నారు పెద్దలు. ఇందులో ఈ సామవేదాలలో ఉన్న మహావాక్యం ఏంటంటే తత్వమసి. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారంటే ఛాందోగ్య ఉపనిషత్తు నుంచి తీసుకున్నారన్నమాట. ఇందులో మామూలుగా నిన్న ఒక కథను గురించి చెప్పుకున్నాం. సత్యకాముడు జాబాలి వృత్తాంతం గురించి చెప్పుకున్నాము. సత్యకాముడు ఎట్లా పరిపూర్ణత పొందాడు అనేది ఆ కథలో చెప్పబడింది, వివరంగా చెప్పబడింది. ఈరోజు దాని గురించి మళ్ళీ కొంచెం మనం తెలుసుకుందామండి. ఈ తత్వమసి అంటే ఏమిటి? తత్వమసి మహావాక్యానికి వివరణ అన్నమాట. తత్వమసి అంటే తత్ అంటే అది, త్వం అంటే నీవే, అసి అంటే అయి ఉన్నావు, అది నీవే అయి ఉన్నావు అది అర్థం అన్నమాట. ఇది మామూలుగా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నట్టు మాల వేసుకున్నటువంటి వాళ్ళు కూడా శబరిమల దర్శనం 16 18 మెట్లు ఎక్కి పైకి వెళ్ళినప్పుడు, ఆ 18 మెట్లు దాటి పైకి వెళ్ళినప్పుడు ఆ గుడి మీద రాసి ఉంటుందండి, తత్వమసి అని ఉంటుంది అన్నమాట. ఈ తత్వమసి అనే మహావాక్యం, ఇది మహావాక్యం అనమాట. అది నీవే అయి ఉన్నావు అనేది తెలుసుకోవటం అంటే, అది నీవే అయి ఉన్నావంటే నువ్వు పరమాత్మ స్వరూపానివే అని చెప్పి చెప్పడం అనమాట అక్కడ. మరి ఆ స్థితికి చేరాలంటే మనం సాధన చేయాల్సి ఉంటుందండి. ఆ సాధనలోనే ఇప్పుడు మన నియమాలు, అయ్యప్ప స్వామి దీక్షల్లో కూడా నియమాలు ఉంటాయండి. అందరిలో దేవుణ్ణి దర్శిస్తూ స్వామి స్వామి అంటుంటారు అందరినీ. అంటే పైకి వాచకంగా అంటాం కాదు, మనకి అందరిలో ఉన్నటువంటి భగవంతుడిని దర్శించగలిగే స్థాయికి మనం చేరుకోవాలి.
మామూలు మాటలు మామూలుగా స్వాములందరూ మామూలుగానే అట్లాగంటారు, అందరినీ స్వామి స్వామి అని పిలుస్తుంటారు అన్నమాట. అందరూ దేవుణ్ణి చూస్తున్నట్టుగా భావన అలాగే ఉంటుంది. అది వాచకంకి పరిమితం అవుతుంది అన్నమాట. అది యథార్థంగా అందరిలో స్వామిని చూసేటువంటి స్థాయికి వెళ్ళాలంటే మనసు దాన్ని సాధన చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే మనసు పరంగా కాకుండా, మనసు పరంగా స్వామి స్వామి అంటాం కాకుండా హృదయపూర్వకంగా అనగలగాలి అది స్వామి అని చెప్పేసి. అందరిలో ఉన్నటువంటి భగవత్వం దర్శించగలిగే స్థాయికి మనిషి చేరాలన్నమాట. ఆ చేరాలంటే మనలో ఉన్నటువంటి ఈ అంతకుముందు చెప్పుకుందాం మనం మనసు సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళాలన్నమాట. మనసు సూక్ష్మ స్థాయిలోకి వెళ్తే ప్రాణశక్తి కూడా సూక్ష్మ స్థాయిలోకి వెళుతుంది. ప్రాణశక్తి సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళినప్పుడు అది సూక్ష్మత్వాన్ని పొంది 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 చివరికి ప్రాణశక్తి అంత సూక్ష్మ స్థాయిలో లోపల ఉన్నటువంటి దైవ మార్గం ఏదైతే ఉందో సుషుమ్న మార్గం అంటారు అనమాట. ఆ మార్గంలోకి అది ఎంటర్ అయ్యి ప్రాణశక్తి ఆ సూక్ష్మ స్థాయిలో సూక్ష్మ మార్గంలోకి ఎంటర్ అయ్యి స్వాధిష్టాన చక్రానికి యాక్టివేషన్ అయిన తర్వాత స్వాధిష్టాన చక్రంకి వచ్చి మనలో ఉన్న కర్మలన్నింటినీ భస్మం చేసి, మనలో ఉన్నటువంటి జన్మ జన్మల కర్మలన్నింటినీ భస్మం చేసిన తర్వాత మాత్రమే మీకు అంతా నేనే పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకుంటాం అనమాట. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మాన్ని అని చెప్పేసి, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అని చెప్పేసి నీకు అప్పుడు అవగతం అవుతుంది అనమాట. అప్పటిదాకా ఆ స్థాయి వచ్చేదాకా మనం ఏం చేయాలంటే సాధన చేయాల్సి ఉంటుంది అన్నమాట. సాధన ఏ రకంగా చేయాలి? మనలో ఉన్నటువంటి నెగిటివ్స్ అన్నింటినీ పోగొట్టుకోవాలి. అసుర శక్తులు ఏవైతే ఉన్నాయో అరిషడ్ వర్గం అన్నమాట, రాగద్వేషాలు, స్వార్థము, అహంకారం, ఇవన్నీ మరి ఇవన్నీ పోకుండా నేను తత్వమసి అని చెప్పితే స్వామి అంటే సరిపోతుందా? అందరిని స్వామి అంటే అది వాచ అంటే వాక్కుతో అంటున్నట్టు అనమాట. మనసుతోటి అంటున్నట్టు అనమాట. మనసు కాదు, హృదయం కనెక్ట్ కావాలి, హృదయం కనెక్ట్ కావాలన్నమాట. అది హృదయపూర్వకంగా అనగలగాలన్నమాట. అందరిలో భగవంతుని చూడటం హృదయపూర్వకంగా జరగాలి. ఆ 40 రోజులు మనం అంత జాగ్రత్తగా ఉండి తర్వాత మళ్ళీ మామూలుగా లౌకిక వ్యవహారాల్లో పడి ఎంతకంటే ఘోరంగా బిహేవ్ చేసినప్పుడు అది మహావాక్యం అని అర్థమవుతుంది. అర్థం కావాలంటే నిత్య జీవితంలో ప్రతి క్షణం యోగ స్థితికి వెళ్ళాలన్నమాట. అంటే నిజాయితీ ఉండాలి, సత్య దర్శనం చేయాలి, సత్యం మాట్లాడాలా, ప్రేమ ఉండాలి. బంధ విముక్తి ఎప్పుడు జరుగుతుందంటే ప్రేమతత్వం పరాకాష్ఠకి వెళ్ళినప్పుడు బంధ విముక్తి జరుగుతుంది. ప్రేమతత్వం అంటే, ప్రేమ అంటే హృదయపూర్వకంగా ప్రేమించే తత్వం అనమాట. మానసికమైన ప్రేమల గురించి నేను మాట్లాడట్లేదు. మానసికమైన ప్రేమలు ఎట్లా ఉంటాయంటే, కొంతమందికి డబ్బు మీద ఆసక్తి ఉంటుంది, కొంతమంది అందం మీద ఆసక్తి ఉంటుంది, కొంతమంది ఇళ్ళ మీద ఆసక్తి ఉంటుంది. మానసికమైన ప్రేమలు ఆసక్తి అది ప్రేమే. అది ఆ ప్రేమ గురించి నేను మాట్లాడట్లేదు. హృదయపూర్వకమైన ప్రేమ ఎట్లా తల్లిదండ్రులకు బిడ్డల పట్ల ఉన్నటువంటి ప్రేమ అది హృదయపూర్వకంగా ఉంటుందన్నమాట. అటువంటి ప్రేమలు మనం డెవలప్ చేసుకోవాలన్నమాట. జీవులకి, సమస్త జీవులకి పట్ల మనం ప్రేమభావాన్ని, ప్రేమతోటి వారిని ప్రేమను చూపటం, ఇవన్నీ రావాలన్నమాట. ఇవన్నీ మనలో ఎవరు బాధపడుతున్నా కూడా మనకి హెల్పింగ్ నేచర్ అనమాట. భగవంతుడు ఏం చేస్తుంటాడంటే సమస్త సృష్టిని కూడా ఆయన కాపాడుతుంటాడు అవ్యాజ్యమైన ప్రేమభావంతో. ఆయన నువ్వేం ఇవ్వకపోయినా కూడా నీకు అది కావాల్సిన అన్ని రక్షణ బాధ్యత భగవంతుడు తీసుకుంటాడు. ప్రతి జీవుని సంరక్షించేటువంటి కావాల్సిన ఆహారం సమకూర్చడం కానీ, తర్వాత వాటి సృష్టి స్థితి లయలు, తిరోధాన అనుగ్రహం, పంచకృత్యాలు చేస్తుంటాడు భగవంతుడు. మరి ఆయన ఏ ఆశించి చేస్తాడండి ఇవన్నీ? అంటే అన్కండిషనల్ లవ్ అనమాట. దాన్ని అది ప్రేమ అంటే అది అనమాట, అన్కండిషనల్ లవ్. కాబట్టి ఇది డెవలప్ కావాలి, హృదయపూర్వకమైనటువంటి ప్రేమతత్వం డెవలప్ కావాలన్నమాట. అప్పుడు నీకు ఈ తత్వమసి, అది నీవై ఉన్నావు అని చెప్పేసి అనేది అర్థమవుతుంది అనమాట. దీనికి మామూలుగా ఒక చిన్న కథ అండి. ఒక రామకృష్ణుల వారు Vivekananda Swami complete works of Swami Vivekananda వాటిలో రాసి ఉంటుంది అన్నమాట. ప్రతి వ్యక్తిలో కూడా, ప్రతి వ్యక్తి కూడా భగవంతుడే ఉన్నాడు. దివ్యత్వం గర్భితంగా ఉంది, దివ్యత్వం ఉంది అంటే భగవంతుడే ఉన్నాడు అనమాట. ఈ సమస్త సృష్టిని సృష్టించింది, ఇంత విరాట్ విశ్వాన్ని సృష్టించినటువంటి భగవంతుడు నీలో సూక్ష్మంగా ఉండి నిన్ను నడిపిస్తున్నాడు. కాబట్టి భగవత్ శక్తి నీలో ఉంది. బాహ్యంగా ఉన్నటువంటి భగవంతుడు అంతా సర్వత్రా వ్యాపించినట్టు బ్రహ్మాండాన్ని సృష్టించినటువంటి భగవంతుడు నీలో కూడా ఉన్నాడు అనమాట. అంటే భగవంతుడి క్వాలిటీస్ అన్నీ నీలో ఉన్నాయి, ప్రతి వ్యక్తిలో ఉన్నాయి. కానీ అది వ్యక్తం కాకుండా అవి బయటపడకుండా మనకి ఏం అడ్డం పడుతుందండి? ఈ చెప్పాను కదా, అరిషడ్ వర్గము, రాగము, ద్వేషము, స్వార్థము, అహంకారము, ఇవి ఈ గుణాలన్నీ అడ్డుపడుతాయి అన్నమాట. అంటే ఏం చేసినా కూడా సెల్ఫ్ సెంటర్డ్గా ఉంటుంది అన్నమాట, స్వార్థంతో చేయటం కారణంగా ఏమైందంటే కర్మలు మనసుతో చేసేటటువంటి పనుల వల్ల ఏమైందంటే కర్మలు ఫారం అవుతుంది. మంచి మంచి కర్మలు, చెడు కర్మలు అనేవి అవి ఏర్పడుతుంటాయి అన్నమాట. ఆ కర్మలు అనుభవించందే పోవు, అది మళ్ళీ కర్మలు అనుభవించడం మళ్ళీ పుడుతుంటారు. అంటే పునరపి మరణం, పునరపి జననం అనమాట. కాబట్టి వీటి నుంచి విముక్తి ఎప్పుడు జరుగుతుందండి? నీకు యథార్థం తెలిసినప్పుడు దాని నుంచి బయటపడతావు. దానికి వివేకానంద సాహిత్య సరస్వంలో చిన్న కథ చెబుతారండి. ఆయన ఒక పెద్ద పులి ఒక అడవుల్లో ఉండే పెద్ద పులి అది ఒక పిల్లని కానీ, అంటే గర్భిణీగా ఉన్నప్పుడు ఒక అడవుల్లో తిరుగుతూ ఉన్నప్పుడు కొన్ని కారణాలు, అంటే మామూలుగా ఒక సడన్గా జరిగినటువంటి సంఘటన ద్వారా అది ఆ పిల్లని, పులి పిల్ల అక్కడ కనేసి చనిపోతుంది. పెద్ద పులి చనిపోయినప్పుడు ఆ పక్కనే ఒక గొర్రెల కాపరి ఉండి చూస్తుంటాడు ఇవన్నీ చూసి. ఆ పులి పిల్లని, పెద్ద పులి చనిపోయింది కదా, పులి పిల్ల చూసి చాలా ముచ్చటగా ఉంటుంది అన్నమాట. దాన్ని తీసుకొని జాలి కలిగి దాన్ని పెంచుదాం అనుకుంటాడు అనమాట. పెంచుదాం అనుకొని ఇంటికి తీసుకుపోతాడు. దాన్ని తీసుకుపోయి జాగ్రత్తగా దాన్ని పెంచుతుంటాడు అనమాట. పెంచుతూ ఆ పులి పిల్లని మేకలతో పాటు, అది నడక వచ్చిన తర్వాత మేకలతో పాటు దాన్ని కూడా అడవికి తోలుకొని వచ్చేవాడు అనమాట. ఇది పులిపిల్ల మేకలతో కలిసి అది ఏం చేస్తుందంటే కలిసిమెలిసి ఉండేది అనమాట. అది కూడా మేకలు ఏం చేస్తుంటాయంటే పచ్చికని తింటుంటాయి కదా, గడ్డిని తింటుంటాయి. అవి తింటున్నా ఇది కూడా ఏం చేస్తుందంటే పులిపిల్ల కూడా గడ్డిని తింటాం మొదలు పెడుతుంది. అవి మేకలు అరిచినట్టుగా ఇది కూడా మేమే అని అరవటం మొదలు పెడుతుంది అనమాట. మేకల్లో మేకగా మారిపోతుంది అనమాట అది కూడా. కానీ ఈ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ స్వరూపం ఏదైతే ఉందో రూపం, ఆ రూపం స్వరూపం ప్రతి ఒక్కడికి ఒక రూపం ఉంటుంది కదా. అంటే పులి రూపం పెద్ద అయిన తర్వాత, పెద్ద పులిగా మారిన తర్వాత మేకలకి భిన్నంగా ఉంటుంది. అయినప్పటికి కూడా అది భ్రాంతిలోనే ఉంటుంది. తను కూడా అందులో ఒక భాగమే, మేకల్లో మందలో ఒక భాగమే అనుకుంటుంది అనమాట. రోజు రావటం, అడుగు రావటం, గడ్డి మేయటం, పోవటం అనమాట. ఇలా జరుగుతుంది. జరుగుతున్నప్పుడు ఒకసారి అడవి నుంచి ఒక పెద్ద పులి, ఇంకో పెద్ద పులి వస్తుంది అనమాట. వచ్చేసి పెద్దగా గాండ్రిస్తుంది అనమాట. గాండ్రించేటప్పటికి మేకలను చెల్ల చెదరగా పరిగెత్తాయి అనమాట. ఈ పెద్ద పులి కూడా, ఈ మేకల మందలో ఉన్న పెద్ద పులి కూడా పరిగెత్తుంటుంది. దీనికి ఆశ్చర్యం వస్తుంది, ఇది నా రూపంలో ఉంది, ఇది కూడా ఎందుకు ఇది పరిగెత్తుంది నేను అరిస్తే అని చెప్పేసి అని వెళ్ళి దాన్ని పట్టుకుంటుంది. పట్టుకుంటే ఇది మేమే అని అరుస్తుంటుంది. అరుస్తుంటే దీనికి ఆశ్చర్యం వస్తుంది, ఇంకా ఆశ్చర్యం వస్తుంది. ఇది నాలాగా అరవాలి కదా, ఇది మేకలాగా మేమే అంటుంది అంటే ఇది అని చెప్పేసి దానికి అది ఏం చేస్తుంటే దాన్ని పట్టుకొచ్చి, నువ్వు మా జాతి వాడివి, నువ్వు ఎందుకు మేకల్లో కలిసి తిరుగుతున్నావు, ఎందుకు మేకలాగా అరుస్తున్నావు అని చెప్పేసి ప్రశ్నిస్తుంది అన్నమాట. ప్రశ్నించి దాన్ని నమ్మదు. ఇది నమ్మకపోతే అప్పుడు పక్కన నుయ్యి ఉంటే నూతిలో తీసుకెళ్ళి చూడు, నువ్వు నాలాగానే ఉన్నావు, నువ్వు నేను ఒకటే అని చెప్పేసి తన రూపాన్ని చూపిస్తాను అన్నమాట నీళ్ళల్లో. చూపిస్తే దానికి అర్థమవుతుంది, ఇద్దరు ఆ మేకలు వేరు నేను వేరుకున్నామని చెప్పేసి అని. అప్పుడు కొంచెం దానికి రియలైజేషన్ వస్తుందన్నమాట. తర్వాత ఇంకా రావాలంటే నువ్వు ఇప్పటివరకు గడ్డి తింటున్నావు, నువ్వు గడ్డి తినకుండా ఈ మాంసం తినని చెప్పేసి అప్పుడు చంపుకొచ్చినటువంటి ఒక జంతువు మాంసం పెడుతుంది తినమని చెప్పేసి. తింటే చాలా రుచికరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట దానికి. అప్పుడు అర్థమవుతుంది అది నేను మేకను కాదు పులిని అని చెప్పేసి అనమాట. అప్పటిదాకా ఏమనుకుంది, అది మేకనే అనుకుంది, మేకనుకుని మేకల్లో తిరిగింది అనమాట. అట్లాగే మనం ప్రతి ఒక్కళ్ళు కూడా పరమాత్మ తత్వం ఉన్నా కూడా ప్రతి ఒక్కడు ఏమనుకుంటాడంటే శరీరంతో ఐడెంటిఫై అవుతాడు, నేను శరీరాన్ని అనుకుంటాడు అనమాట. శరీరాన్ని అనుకొని శరీరం లిమిట్ అయిపోతారు అనమాట. పర్సనాలిటీ లిమిట్ అయిపోతుంది అనమాట. లిమిట్ చేసుకోవటం కారణంగా ఏమవుతుందంటే మనకి జన్మలు వస్తుంటాయి అన్నమాట. కోరికలు, ఈ కోరికలు, ఆ కోరికల కారణంగా మనసుతోటి, ఆ లిమిటెడ్ మనసుతోటి మనం ఏం చేస్తుంటే రకరకాల కోరికలు, అవన్నీ అనుభవాలు అన్నీ లోపల చిత్తాల సంస్కారాల రూపంలో పేరుస్తుంటాం అన్నమాట. కాబట్టి ఆ చిత్తాల సంస్కారాలు ఏం చేస్తుంటాయంటే నెక్స్ట్ బర్త్కి ఆ ఆలోచనలు, నెక్స్ట్ బర్త్ని చనిపోయినప్పుడు చిట్ట చివరి ఆలోచన ఏదైతే ఉందో అది నెక్స్ట్ బర్త్కి కారణమవుతుంది అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు మనం ముక్త స్థితి ఎట్లా వస్తుందండి? దీని నుంచి ముక్త స్థితి ఎట్లా వస్తుంది? జన్మ జన్మ నుంచి ఎట్లా ముక్త స్థితి ఎట్లా వస్తుందంటే అదే అనమాట. ఒక గురువు యొక్క అనుగ్రహంతో వీళ్ళు జ్ఞానంగా కంప్లీట్ జ్ఞానం కలగాలన్నమాట. ఎట్లాగైతే మేకల మందలో కలిసిపోయిన పులికి ఎట్లయితే స్వరూప జ్ఞానం కలిగి అది పెద్ద పులిగా మళ్ళీ తిరిగి పెద్ద పులిగా మారిందో, అదేవిధంగా తన స్వరూపాన్ని ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి దివ్యత్వం, భగవత్ తత్వాన్ని, భగవంతుడి యొక్క స్వరూపాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలన్నమాట. తెలుసుకోవడానికి రకరకాల సాధనా పద్ధతులు ఉన్నాయన్నమాట. అంటే మనం యథార్థంగా లోపల ఉన్నటువంటి దివ్యత్వం ఏదైతే ఉందో దాన్ని బహిర్గతపరిచేదే యోగం అంటే. కొత్తగా తెచ్చుకునేది ఏముండదండి. లోపల మనం ఆల్రెడీ ఉన్నటువంటి దివ్యత్వం ఏదైతే ఉందో అది దాన్ని బయటకు తీసుకురావటమే యోగం ద్వారా జరిగిందనమాట. యోగ స్థితిలో ఏం జరుగుతుందంటే ఇప్పుడు మనకి స్థూలంగా ఉన్నటువంటి బాహ్య ప్రపంచానికి మనకి లింక్ అయి ఉంటాం కదా, మనసుతో లింక్ అవుతాం అనమాట. ఇంద్రియాల ద్వారా, మనసు ద్వారా, చిత్తం ద్వారా లింక్ అయి ఉంటాం. ప్రతి ఒక్కళ్ళు అదే అనమాట. చిత్త సంస్కారాలకు అనుగుణంగానే ప్రతి ఒక్కడు స్పందిస్తుంటాడు అనమాట. ఈ ఆశలు, ఆశయాలు, కోరికలు ఇవన్నీ కూడా దేన్ని బట్టి ఉంటాయంటే చిత్తాల్లో ఉన్న సంస్కారాల కారణంగా ఉంటాయి అనమాట. కాబట్టి ఇవన్నీ వీటి పరిస్థితి నుంచి బయటకు రావాలంటే ఏం చేయాలండి? మన హృదయ పరిధికి వెళ్ళాలన్నమాట. హృదయ పరిధికి వెళ్ళాలంటే మనలో దైవీ గుణాలు ఏవైతే ఉన్నాయో అంటే సహనం, ఓర్పు, దయ, ప్రేమ, నిజాయితీ. నేను చెప్పాను అర్షడ్ మన అష్టాంగ యోగంలో చెప్పాం కదా, యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారం అని చెప్పేసి. ఇంద్రియాలకి ప్రత్యాహారాన్ని అందించాలన్నమాట. ఇంద్రియాలకి ప్రత్యాహారాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేయాలన్నమాట. ఇంద్రియాలు పొద్దుగులు ఏం చేస్తుంటాయండి? విషయాలను సేకరిస్తుంటాయి. ఇంద్రియాలకి ఏంటంటే కొత్త కొత్త విషయాలను సేకరించి మనసుకు అందజేస్తుంటాయి అన్నమాట. కాబట్టి కొత్త కొత్త విషయాల్ని సేకరించి మనసుకు అందజేసి తద్వారా మనసు స్పందించి కోరికలను తిరిగి మళ్ళీ కొత్త కొత్త కోరికలు ఏర్పడటం. అంటే మనసుకు పొద్దుగులు ఏం కావాలంటే కొత్తదనం కావాలి. ఒక అంతసేపటికి ఏంటంటే వెరైటీ కావాలన్నమాట దానికి. అందుకని రకరకాల ఆహార పదార్థాలు తెచ్చుకుని తినడం, రకరకాల సినిమాలు చూడటం కానీ, రకరకాల కోరికలు మనసులో రావటం కానీ ఉంటేనే ఆనందం కలుగుతుంది ప్రతి ఒక్కరికి. అవి ఆ కోరికలు వస్తూ వాటిని తీర్చుకుంటుంటే ఆనందం కలుగుతుంది అనమాట. కానీ యథార్థమైన ఆనందం ఎక్కడుందండి? మనసు లేని స్థితిలో ఉంది. అమనస్క స్థితి అనేది ఏర్పడాలన్నమాట. అది ఎలా ఏర్పడుతుంది అనేది, అది ఎట్లా ఏర్పడుతుంది అనేది మన ఋషులు చెప్పారు. ఎలా సాధన ద్వారా మనసును సూక్ష్మ స్థాయిలోకి తీసుకెళ్ళటం, మనసును సూక్ష్మ స్థాయిలోకి తీసుకెళ్ళినా కూడా నీకు ప్రాణశక్తి కూడా సూక్ష్మ స్థాయిలోకి వెళ్తూ ఉంటాం. ప్రాణశక్తిని సూక్ష్మ స్థాయిలో తీసుకెళ్ళినా మనసు సూక్ష్మ స్థాయికి వెళ్తున్నారు. కాబట్టి ప్రాణశక్తిని సూక్ష్మ స్థాయిలో తీసుకెళ్ళటం అంటే ఏంటంటే మనలో ఉన్నటువంటి నెగిటివ్స్ ద్వారా పోతున్న ప్రాణశక్తిని ఆపాలి. పాజిటివ్స్ అంటే దైవీ గుణాల ద్వారా వచ్చేటువంటి ఎనర్జీ లెవెల్స్ని వాటిని దైవీ గుణాలని అనుసరించడం ద్వారా మనలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ని పెంచాలి. ఆ వేస్టేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆపాలి అన్నమాట. ఆపినప్పుడు ఏమవుతుందంటే శరీరం మొత్తం శక్తిమయం, శక్తితో నిండిపోయినప్పుడు ప్రాణం కూడా ప్రాణం సూక్ష్మ స్థాయిలోకి వెళ్తుంది. అంటే ప్రాణం మొత్తం శక్తి మయమైనప్పుడు ప్రాణం అతి సూక్ష్మ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి కణకణానికి చేరుతుంది అన్నమాట. చేరినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మనం అన్నింటినీ తెలుసుకోగల కెపాసిటీ పెరుగుతుంది. అట్లా బ్రెయిన్ సెల్స్ మనం 10% వాడుతుంటాం అనమాట. సామాన్యంగా సాధారణంగా మనం వాడేది ఏంటంటే 10% వాడతాం. ఎప్పుడైతే ప్రాణశక్తి సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళి మొత్తం మెదడులోని ప్రతి కణాన్ని యాక్టివేట్ చేస్తుందో, శరీరంలోని ప్రతి కణాన్ని యాక్టివేట్ చేస్తుందో, అప్పుడు ఏమవుతుందంటే నీకు వివేచన అనేది ఏర్పడుతుంది, బుద్ధి అనేది తెలుసుకోగలిగినటువంటి ప్రజ్ఞాస్థితులు అనేవి ఏర్పడుతుంది అనమాట. అంటే సాధన అంటే ఉన్న ఏకాగ్రత లెవెల్స్ అనేది మనసుకు ఏకాగ్రత శక్తివంతం, మనసు శక్తివంతం అవుతుంది అనమాట. అట్లాగే ప్రాణశక్తి కూడా సూక్ష్మ స్థాయిలో బలంగా ఉంటుంది అన్నమాట. సూక్ష్మ స్థాయిలోకి వెళ్తున్నప్పుడు ఏంటంటే మన శరీరంలో ఉన్నటువంటి వెన్నుపూస మధ్యలో ఉన్నటువంటి సుషుమ్నా నాడి అని ఉందండి. ఎడా పింగళ సుషుమ్నా నాడులు అనేది ముఖ్య నాడులు అనమాట. వాటిలో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే సుషుమ్నా నాడి అనమాట. అందులో ప్రాణశక్తి ఎంటర్ అవుతుంది అనమాట. ఎంటర్ అయినప్పుడు ఎక్కడి నుంచి ఇంకా సాధన అది దైవ మార్గం అంటారు, సుషుమ్నా మార్గం దైవ మార్గం అంటారు అనమాట. ఆ మార్గంలోకి ప్రాణశక్తి ఎంటర్ అయిన తర్వాత నువ్వు సాధన చేయాల్సి ఉంటుంది అన్నమాట. సాధన తపస్సు చేయాల్సి వస్తుంది అనమాట. అదే ఆ తపస్సు ఏంటంటే అష్టాంగ యోగాలు చెప్పారు అన్నమాట. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి స్థితులు అనమాట. అంటే ఏంటి, ఆ స్థూలం నుంచి సూక్ష్మంకి వెళ్ళేటువంటి ఒక మార్గం ఉందన్నమాట. అది ఋషులు కనిపెట్టినటువంటి మార్గం అనమాట. ఇది ఒక మార్గం. అలాగే సూక్ష్మం నుంచి స్థూలంకి వచ్చేటటువంటి ఒక మార్గం కూడా ఉందన్నమాట. అంటే ఏంటి, సూక్ష్మం నుంచి స్థూలంకి రావటం అనమాట. ఎట్లాగైతే లోపల సూక్ష్మ స్థాయిల్లో సూక్ష్మ స్థితిలో ద్వాదశాంత స్థితిలో భగవంతుడి యొక్క స్వరూపాన్ని స్వస్వరూపాన్ని ఎట్లా తెలుసుకుంటాడో, అదేవిధంగా మనం అంతటా వ్యాపించిన ఈశ్వర చైతన్యం చూడటం ద్వారా కూడా మనసులో ఉన్న కల్మషాలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ప్రతి ఒక్క చోట భగవంతుడి యొక్క దర్శనాన్ని చేయగలిగేమనుకోండి, ప్రతి అణువు అణువులో భగవంతుడు ఉన్నాడని చెప్పేసి మనం తెలుసుకొని ఉన్నప్పుడు మనకి మనలో ఉన్నటువంటి దివ్యత్వం అనేది బయటకు వస్తుంది. దివ్యత్వం అంటే ఏంటంటే ఈ దైవీ గుణాలు అనమాట. దైవ గుణాలు అంటే సహనం, ఓర్పు, క్షమ, దయ, ఇవన్నీ వస్తాయి. ప్రేమ అన్నిటికన్నా టాప్ మోస్ట్ ఏంటంటే ప్రేమ. క్షమ అనేది తర్వాత ప్రేమ అనేది అన్నిటికన్నా టాప్ మోస్ట్ అనమాట. కాబట్టి ఈ ప్రేమతత్వం మనుషులు ఎప్పుడైతే డెవలప్ అయిందో నీకు అప్పుడు అరిషడ్ వర్గం అదంతటా వెళ్ళిపోతాయండి బయటికి. ప్రేమ ఉన్న చోట కోపం ఉండదు, ప్రేమ ఉన్న చోట ద్వేషం ఉండదు, ప్రేమ ఉన్న చోట అరిషడ్ వర్గాలు ఏవి ఉండవండి, రాగద్వేషాలు ఏవి ఉండవు అనమాట. అందరూ సమానంగా ప్రేమిస్తున్నప్పుడు ఎవరి పట్ల ప్రేమ ఉంటుంది? ఎవరు ఒకళ్ళు ప్రత్యేకించి ఒకళ్ళ పట్ల ప్రేమ అటు ఉండవు కదా, ఒకళ్ళ పట్ల ద్వేషం అనేది ఉండదు అనమాట. అందరినీ ప్రేమించేటప్పుడు ద్వేషం అనేది ఉండదు, ఆ రాగం అనేది ఉండదు. ఎందుకంటే రాగం అంటే కొన్నింటినే ప్రేమించడాన్ని రాగం అంటారు. రాగద్వేషాలు అంటే అవి అనమాట. స్వార్థం ఉండదు అందులో. కాబట్టి ఎప్పుడైతే ప్రేమతత్వం డెవలప్ అవుతుందో పూర్తిగా, అంటే సర్వ జీవుల్ని, సర్వ ప్రపంచంలో ఉన్న సర్వ జీవుల్ని, సమస్త సృష్టిని ప్రేమించగలిగేటటువంటి తత్వం అంటే యోగ స్థితిలోనే వస్తుంది. యోగస్థితి మనిషిలో యోగస్థితి ఎప్పుడైతే త్రికరణ శుద్ధి, యోగస్థితి అంటే త్రికరణ శుద్ధి అనమాట. మనసు ఏకాగ్రమై యోగస్థితి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇక నీకు ఇక్కడ ప్రపంచంలో నీకు అంతంది బాగుంటావు. ప్రపంచంలో నువ్వు తప్పితే రెండోది అంటే ప్రపంచం మొత్తం భగవతత్వం కనపడుతుంది, ఆ తత్వమే నీలో ఉందని చెప్పేసి అని తెలుసుకుంటావు అనమాట. ప్రపంచంలో బయట కనపడుతున్న భగవత్ శక్తి ఏదైతే ఉందో నీలో కూడా అదే శక్తి ఉందని చెప్పేసి అని ఫైనల్గా తెలుసుకుంటావు. అది తత్వమసి అంటే అదండి. తత్వమసి అంటే అది నీవై ఉన్నావు అంటే నీలో ఉన్న ఆత్మ బయట ఉన్నటువంటి సమస్త సృష్టికి వ్యాపించినటువంటి ఆ పరమాత్మ కూడా రెండూ ఒకటే. నీలోకి వెళ్ళినప్పుడు అది జీవుడు అంటారు, బయటకు వెళ్ళినప్పుడు పరమాత్మ అంటారు అన్నమాట. బయట ఉన్న సృష్టిని పరమాత్మ స్వరూపం అంటారు అన్నమాట. కాబట్టి నీలో ఉండి నడిపించేది ఏంటంటే ప్రాణశక్తి రూపంలో భగవంతుడు నిన్ను మనోబుద్ధి చిత్తాహంకారాల రూపంలో నీలో ఉన్నటువంటి అంతర్చైతన్యం రూపంలో భగవంతుడే ఉన్నాడు. బయట బాహ్యంగా ఉన్నటువంటి సమస్త ప్రపంచంలో కూడా భగవంతుడే ఉన్నాడు. కాబట్టి భగవంతుడు తప్పితే రెండోది ఏం లేదు. అదే అద్వైతం అనమాట. అదే తత్వమసి అంటే అది. కాబట్టి ఈ తత్వమసి అనేటటువంటి ఈ రకమైనటువంటి మహావాక్యం సామవేదం నుంచి తీసుకున్నారన్నమాట. సామవేదంలో ఛాందోగ్య ఉపనిషత్తు నుంచి తీసుకున్నారన్నమాట. కాబట్టి ఈ ఉపనిషత్తులో మనకు మహావాక్యం అనేది మన ఋషులు ప్రసాదించారన్నమాట. అది అట్లా ఈ రకంగా మనకి స్వస్వరూప భావం చేయటం అనమాట. కాబట్టి ఏ దీక్ష తీసుకున్నా కూడా ఎట్లా అంటే మన దీక్షలు తీసుకున్నట్టు రకరకాల దీక్షలు ఉన్నాయండి. భావన దీక్షలు అని, శివ దీక్షలు అని చెప్పేసి, తర్వాత అయ్యప్ప స్వామి దీక్షలు అని ఏవైనా మాలలు వేసుకుంటారు, 40 రోజులు సాధన చేస్తారనమాట. సాధన చేసినప్పుడు మనం సాధన ద్వారా హృదయ పరిధికి వెళ్ళాలండి. మనసు పరిధి నుంచి హృదయ పరిధికి వెళ్ళాలి. హృదయ పరిధికి వెళ్ళి మనం చేసేటువంటి మనలో ఉన్నటువంటి నెగిటివ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పోగొట్టుకునే ప్రయత్నం చేయాలండి. అది ఒక 40 రోజులు కాదు, లైఫ్ మొత్తం మనం చేసే ప్రతి పనిలోనూ కూడా ఆ భగవంతుని చూడగలం. పని ఇప్పుడు మనం చేసే ప్రతి పనిలో భగవతత్వాన్ని చూడాలి. పని కానీ లేకపోతే వ్యక్తుల్లో కానీ జీవుల్లో కానీ భగవంతుడే ఉన్నాడు, సమస్తం భగవంతుడి స్వరూపం అని చెప్పేసి అని తెలుసుకొని చేసినప్పుడు ఏమవుతుందంటే నీకు పనిలో భగవంతుని చూసామనుకోండి, అది ఒక వ్యాపారం కానీ లేక ఉద్యోగం కానీ చేసామనుకోండి, తప్పు పని చేయము, ధర్మబద్ధంగా మనం గడుపుతాం అన్నమాట. ధర్మం అనేది ఉంటుంది అన్నమాట. అది పనిలో భగవంతుని గమనించాం మనం, పనిలో కానీ లేకపోతే వ్యాపారంలో కానీ భగవంతుని యొక్క స్పృహే లేదు. చేసే పనిలో భగవంతుని గురించి జ్ఞాపకం పెట్టుకోకపోతే ఏమవుతుందంటే మనం మన స్వార్థం అనేది బయలుదేరుతుందన్నమాట. అరిషడ్ వర్గం ఎక్కువ, ఇది ఇంకా లోపల ఉన్నటువంటి అరిషడ్ వర్గం, ఆ శత్రువులు అనేవి కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం అనేవి అవి క్రమం క్రమంగా అవి బలపడతాయి అన్నమాట. కాబట్టి ఇది ఈ తత్వమసి అనే దానికి అంత వైడ్ మీనింగ్ ఉందన్నమాట. కాబట్టి ఇటువంటి స్థితులు ఎట్లా వస్తాయండి? విజ్ఞాన భైరవ తంత్రంలో ఈ తత్వమసి అనే దానికి యథార్థమైన అర్థం అనేది ఆ చెప్పే సాధనలు కనుక చేసినట్టయితే, అందులో విజ్ఞాన భైరవంలో చెప్పినట్టు, భైరవ తంత్రంలో చెప్పినటువంటి ఆ సాధనలు కనుక చేసినట్టయితే ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే ఈ తత్వమసి అనేటువంటి మహావాక్య అర్థాన్ని తెలుసుకున్న స్థాయికి ఎదుగుతారు అన్నమాట. దానిలో రకరకాల సాధనలు ఉన్నాయి. సంగీత సాధన దగ్గర నుంచి మంత్ర సాధన దగ్గర నుంచి అవన్నీ ఏ స్థాయిలో చేయాలి, ఎట్లా చేయాలి అనేది గురువుల ద్వారా తెలుసుకోవాలి. తర్వాత మళ్ళీ ఈ సాధనాల్లో మనం వ్యక్తిగత సాధనలు ఎలా ఉంటాయి, అంతర్గతంగా మనం సాధన చేసినప్పుడు ఏ స్థితులు వస్తాయి అనేది గురువు ద్వారా తెలుసుకొని సాధన చేయాల్సి ఉంటుంది అన్నమాట. ప్రాణాయామ సాధనలు కానీ, మంత్రజపాల సాధనలు కానీ, ఆరాధనా విషయాలు కానీ అన్నిటినీ కూలంకుషంగా తెలుసుకొని సాధన చేయాల్సి ఉంటుంది. అంతేగాని ఏదో మనం బయట యూట్యూబ్లో చూసి, ఫేస్బుక్లో చూసి సాధన మొదలు పెట్టకూడదండి. అది ఒక సిద్ధత్వం ఉన్నటువంటి గురువు దగ్గర నుంచి గైడెన్స్ తోటి మనం ఇదే రకంగా అంతర్గత ప్రయాణం చేయాలంటే వెళ్ళే మార్గం తెలిసినటువంటి గురువు దగ్గర నుంచి అది తెలుసుకోవాలన్నమాట. సిద్ధ గురువు దగ్గర తెలుసుకోవాలండి. గురువులు ఇప్పుడు సిద్ధ గురువులు అంటే ఇప్పుడు అందరూ పుస్తకాలు చదివేసి అందరూ గురువులుగా మారిపోతున్నారు. అనుభవంతో కూడినటువంటి ప్రజ్ఞాస్థితులు ఎవరికైతే ఉంటాయో అతడు కరెక్ట్గా సాధకులకి మార్గదర్శనం చేయగలుగుతాడు అనమాట. అటువంటి గురువుల యొక్క అనుగ్రహంతో మనం యథార్థ స్థితికి దగ్గరగా వెళ్తాం అనమాట. కాబట్టి దీన్నే తపస్సు అంటారు అనమాట. ఈ రకంగా యథార్థ స్థితికి వెళ్ళడానికి మనం చేసేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని తపస్సు అంటారు అనమాట. కాబట్టి యమనియమాల్లో ఉన్నటువంటి వాటిని ఫస్ట్ మెట్లు అనమాట. అవన్నీ యమంలో 5 మెట్లు ఉన్నాయి, నియమంలో 5 మెట్లు ఉన్నాయి అనమాట. ఇవన్నీ దాటిన తర్వాత కానీ తర్వాత స్థితుల్లో నీకు యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి. ధారణ స్థితులు రావాలి. ధారణ స్థితులు అంటే మనసు ఒక మంచి సంకల్పం మీద ఏకాగ్రమయ్యి, ఓ మంచి సంకల్పాల్లో మంచి ఆలోచనల మీద మనసు ఏకాగ్రమయ్యేటువంటి ఆ స్థితిలు రావాలన్నమాట. అంటే ఏంటి, బంధానికి మనసే కారణం, మోక్షానికి కూడా మనసే కారణం అన్నమాట. కాబట్టి మనసుకు మంచి ఆలోచనలు కల్పించడం ద్వారా, మంచి స్థితులను, మానసిక స్థితులు ఆలోచనలు కల్పించడం ద్వారా మనసుకి ఏంటంటే చక్కటి మానసిక స్థితి అనేది ఏర్పరచడం. ధారణ దేని మీద ఉండాలంటే మంచి విషయాల మీద. అంటే చెడుని వదిలేయాలండి, చెడు సంబంధించిన దాన్ని వదిలేయాలి, నెగిటివ్ ఫీలింగ్స్ అని వదిలేయాలి. Positive thinking, positive feelings, positive thinking దైవీ గుణాలు ఏవైతే ఉన్నాయో నిజ జీవితంలో ప్రతి ప్రతి క్షణం మనం పాజిటివ్ వైపే ఉండాలన్నమాట. అంటే చెడు చెడు అనవద్దు, చెడు వినవద్దు, చెడు కనవద్దు అంటారన్నమాట. అంటే ఫస్ట్ చెడును అవాయిడ్ చేయాలి, మంచిని పెంచుకోవాలి. తర్వాత రెండింటిని వదిలేసి ఆ రెండింటికి అతీతమైన స్థితి ఏదైతే ఉందో ఆ స్థితిలో ఉండిపోవాలన్నమాట. స్థిత ప్రజ్ఞత స్థితి అనమాట. భగవద్గీతలో చెప్పినటువంటి స్థిత ప్రజ్ఞత స్థితి అనమాట. అంటే ఏంటి, మానవ మానవాల్లో రాగద్వేషాలు వీటి నిశ్చలంగా అంటే వాటిని గురించి ఇది కాకుండా ఎవరైతే ఉంటారో నిశ్చలంగా ఉంటారో వాడిని స్థిత ప్రజ్ఞుడు అంటారని చెప్పేసి అది భగవద్గీతలో చెప్పబడింది అనమాట. కాబట్టి ఆ స్థిత ప్రజ్ఞత స్థితుల్ని మనం సాధించాలన్నమాట. సాధించాలంటే ఈ గురువు యొక్క డైరెక్షన్లో, గురువు యొక్క అనుగ్రహంతో సాధన చేయాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి ఇది ఇటువంటి ఇంత జీవితం మొత్తం ఏంటంటే మనం ప్రతి ఒక్కటి లక్ష్యం ఏంటంటే మన మనిషి యొక్క జన్మించడానికి లక్ష్యం ఏంటంటే ఆ స్థితిని పొందడానికి అనమాట. ఇది భగవంతుడి యొక్క తత్వమసి అది తెలుసుకోవడానికి ప్రతి ఒక్కడు కూడా జన్మించాడు అనమాట ఇక్కడ. కాబట్టి అసలైన మనం లక్ష్యం వదిలేసి మనం ఇల్లు వాకిలు సంపాదించడానికి, మన కోరికలు తెచ్చుకోవడానికి జీవితం అంతా మనం దాన్ని స్పెండ్ చేస్తే లక్ష్యం పక్క నుంచి మళ్ళీ పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి జీవిత లక్ష్యం అనేది ఏంటంటే భగవంతుడి సాక్షాత్కారం అనమాట, ఎలివేషన్ అనమాట, లిబరేషన్ అనమాట. లిబరేషన్ జీవన్ముక్త స్థితిని పొందాలన్నమాట. జీవన్ముక్త స్థితి ఎట్లా లభిస్తుంది అనేది మరి ఈ సాధనలో చెప్పేటువంటి ముఖ్యమైన విషయాలు అనమాట. కాబట్టి అటువంటి జీవన్ముక్త స్థితి సాధకులందరికీ ఈ జన్మలోనే కలగాలని చెప్పేసి దానికి ఆ సిద్ధ గురువులైన మహాగురువులు, సిద్ధ మహా కుండలిని సిద్ధ మహా గురువులందరూ కూడా మా ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ఈ రోజుకి స్వస్తి అండి.